వేసవి కల్లా పాయకరావుపేట ప్రజల దాహార్తి తీరుస్తామని హోంమంత్రి అనిత తెలిపారు. జల్ జీవన్ మిషన్ కింద తొంభై ఐదు లక్షలతో తాగునీటి పథకం నిర్మాణానికి పాయకరావుపేట రాజుగారి బీడు ప్రాంతంలో శంకుస్థాపన చేశారు. ప్రతి ఇంటికి కుళాయి ద్వారా తాగునీరు అందించేందుకు ప్రభుత్వం కృషి చేస్తున్నట్లు చెప్పారు. గ్రామాల్లో రోడ్లు, కాలువలు వంటి సదుపాయాలు కల్పించేందుకు చర్యలు చేపడుతున్నట్లు వివరించారు.
మంది చెప్పున్నారు. ఈ రోజు ఇక్కడికి వస్తున్నప్పుడు కూడా ఈ రోడ్లో కూడా డ్రైన్స్ లేక చాలా ఇబ్బందులు పడే పరిస్థితి కనిపిస్తా ఉంది. ఈ డ్రైన్స్ అన్నింటినీ కూడా ఇంచుమించుగా కోటి రూపాయల పైన వీటన్నిటికీ కూడా ఎస్టిమేషన్ ఉంది. వీటన్నిటికీ కూడా ఇమీడియట్ గా తీసుకొచ్చి ఆ డ్రైన్స్ కూడా పూర్తి చేసే పరిస్థితి మేము తీసుకొస్తాం. లాస్ట్ గవర్నమెంట్ లో ఏదైతే వాళ్ళు వదిలేశారో అవన్నీ కూడా ఇప్పుడు మేము రిస్టోర్ చేసుకుంటున్నాము. మళ్ళీ ఒకటి ఒకటి పనులు కూడా పూర్తి చేసుకుంటున్నాం. మీరందరూ గమనించే ఉంటారు, మొన్నే అడ్ రోడ్ నుంచి నర్సీపట్నం వరకు ఎన్డీబీ రోడ్లు కూడా ఇంచుమించుగా ఇరవై నాలుగు కోట్ల రూపాయలు పెట్టి రోడ్డు వేయడానికి కూడా మొన్న శంకుస్థాపన చేయడం జరిగింది. మళ్ళీ ఈ రోజు ఇక్కడ శంకుస్థాపన చేసాం. మళ్ళీ సత్యవరంలోని సిక్స్టీ కే కెపాసిటీ కలిగిన ఒక వాటర్ ట్యాంకును కూడా శంకుస్థాపన చేయబోతున్నాం. ఓవరాల్గా ఎవరికి కూడా నీటి ఇబ్బంది లేకుండా వచ్చే సమ్మర్కి ఎవరు కూడా నీటికి ఇబ్బంది పడకుండా ఉండేటట్టుగా ఒక కార్యాచరణతో ముందుకు.